ఫిబ్రవరి ఆరున కుంభరాశిలోకి శుక్రుడి రాక, బుధుడు, రాహువుతో కలిసి త్రిగ్రహ యోగం ప్రారంభం. నేపథ్యం: ఫిబ్రవరి నెలలో అనేక శక్తివంతమైన గ్రహ మార్పులు చోటు చేసుకోనున్నాయి. ఫిబ్రవరి ఆరున శుక్రుడు మకర రాశి నుండి కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. ఇప్పటికే అక్కడ బుధుడు, రాహువు ఉండటం వల్ల ఈ మూడు గ్రహాల కలయికతో ఒక శక్తివంతమైన యోగం ఏర్పడుతుంది. దాదాపు ఒక శతాబ్దం తర్వాత జరుగుతున్న ఈ అరుదైన మార్పు వల్ల ఈ క్రింది నాలుగు రాశుల వారికి ఊహించని ధనలాభం, పురోభివృద్ధి కలగనున్నాయి. ఒకటి. మేషరాశి. మేషరాశి వారికి ఆర్థికంగా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ధనలాభం, నిలిచిపోయిన డబ్బు లేదా అప్పుగా ఇచ్చిన సొమ్ము తిరిగి వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. కొత్త కొనుగోళ్లు, ఇంటికి అవసరమైన విలాసవంతమైన వస్తువులు లేదా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం ఉంది. వ్యక్తిగత జీవితం, అవివాహితులకు సరైన భాగస్వామి దొరుకుతారు. విద్యార్థులు పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. రెండు. వృషభ రాశి. వృషభ రాశి వారు ఈ కాలంలో తమ నిర్ణయ సామర్థ్యం మరియు ఆత్మవిశ్వాసం పెరగడాన్ని గమనిస్తారు. కెరీర్, ఉద్యోగంలో పదోన్నతి మరియు జీతాల పెంపు లభించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కుటుంబం, కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి శాంతి నెలకొంటుంది. వ్యాపారం, వ్యాపారస్తులకు ఈ సమయం లాభదాయకంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మూడు. తులారాశి. తులారాశి వారికి విద్య మరియు ఆర్థిక రంగాల్లో తిరుగులేని విజయం లభిస్తుంది. ఆదాయం, ఆదాయ వనరులు పెరుగుతాయి. కొత్త వ్యాపార ఒప్పందాల ద్వారా భారీగా లాభాలను గడిస్తారు. ఉద్యోగం, నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మీ ఆలోచనలను సమర్థవంతంగా వ్యక్తపరచడం వల్ల కార్యాలయంలో గుర్తింపు లభిస్తుంది. పోటీ పరీక్షలు, విద్యార్థులు పోటీ పరీక్షలలో ఉత్తమ ప్రతిభ కనబరుస్తారు. నాలుగు. కుంభరాశి. ఈ త్రిగ్రహ యోగం కుంభరాశిలోనే ఏర్పడుతుండటంతో ఈ రాశి వారు పూర్తి ప్రయోజనాలను పొందుతారు. అకస్మాత్తుగా ధనప్రాప్తి, అనుకోని మార్గాల ద్వారా డబ్బు అందుతుంది. మానసిక బలం పెరుగుతుంది. పొదుపు, ఆదాయం పెరగడమే కాకుండా భవిష్యత్తు కోసం ధనాన్ని విజయవంతంగా పొదుపు చేయగలుగుతారు. లక్ష్య సాధన, మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకోవడంలో విజయం సాధిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది.